Hey guys, good morning అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందరూ అయితే మనం ఉండాలి. ప్రస్తుతానికైతే మేము నియర్ బై Jabalpur కి ఇంకా 76-80 కిలోమీటర్లు ఉందనగానే నైట్ అయితే ఒక పెట్రోల్ పంప్లో స్టే చేసాము. ఇవాళ అయితే Jabalpur లేదా Jabalpur దాటైతే వెళ్ళిపోతాం. ఇలా మేము వెళ్తా ఉంటేను మన ఆంధ్ర తెలంగాణ లారీలు అయితే కనబడ్డాయి. అన్న వాళ్ళతో మాట్లాడినాము. మన వాళ్ళు కలిసి మాట్లాడితే ఆ ఆనందమే వేరు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అన్న వాళ్ళంటే చేపలు లోడ్ వేసుకొని విజయవాడ నుంచి లక్నో వెళ్తున్నారంట. వాళ్ళు రేపు రీచ్ అవుతారు. మధ్యలో ఎక్కడ కనబడితే ఆపుతాం తమ్ముడు అన్నాడు. ఓకే ఆపండి అన్న, ఇవాళ రేపట్లో ఏమైనా కనబడితే మాట్లాడదామని చెప్పిన. ఆల్ ఇండియా బైసికల్ రైడ్ లో ఈ రోజు మంది వచ్చేసి 14వ రోజు. ఇంకొక 4-5 రోజులు పడుతుంది ప్రయాగ్రాజ్ వెళ్ళేసరికి. ప్రయాగ్రాజ్ అయోధ్య అయితే మన ప్లానింగ్ కదా. అయోధ్యలో రాముల వారి దర్శనం చేసుకుని అదే రూట్ లో యమునా ఎక్స్ప్రెస్ ఎక్కి మనమైతే ఢిల్లీ, మన భారతదేశపు రాజధాని అయిన ఢిల్లీ వెళ్ళి ఇండియా గేట్ వరకు అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇలాగే మీరు తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఫుల్ వీడియోకి అయితే చూడండి. ఫుల్ వీడియోకి చూస్తేనే నేను ఎక్కడున్నా, ఏంది, వీడియోలు ఎలా వస్తున్నా, ఏ ఏ లొకేషన్స్కి వెళ్తున్నా అని ప్రతి ఒక్కటి మీకైతే అర్థమవుతుంది. నాకు ఒక డౌట్ ఉండే, మన సబ్స్క్రైబర్లు అయితే అడిగిన వాళ్ళైతే చాలా మంచిగా అయితే రెస్పాండ్ అయ్యి కామెంట్ అయితే ఇచ్చారు. అదేంటంటే ఇప్పుడు నేను వెళ్ళే రూట్ ఉంది కదా, ఇది వచ్చేసి నేషనల్ Highway 44. గత 2 days back okay bye bye, గత 2 days back AH అని చెప్పి ఉండే, నాకు అసలు తెలియదు AH 43 అని చెప్పి. మనోళ్ళని అడిగితే మనోళ్ళు అయితే కామెంట్ చేశారు, AH ఫుల్ ఫామ్ వచ్చేసి ఏషియన్ Highway. నిజంగా ఫ్రెండ్స్ నాకు నిజంగా తెలియదు, నాకు తెలియదు కాబట్టి నేను తెలియదు అని చెప్పిన. ఆ విషయాన్ని మనోళ్ళు సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేశారు. ఈ Highway వచ్చేసి ఏషియన్ Highway కాబట్టి ఇది భూటాన్, నేపాల్, ఇలాగే మనకి 7 సిస్టర్ మీస్ గా చైనా కూడా యాడ్ అవుతుంది ఈ రూట్. అందుకనే దీనికి ఏషియన్ Highway 43 అని వచ్చింది. రోడ్డు మాత్రం స్ట్రైట్ ఉంది. బా, ఇలాంటి రోడ్డు వస్తే ఎంత దూరం తొక్కగలుగుతామో. మేము గత 2 days నుంచి సెంచరీ క్రాస్ చేద్దామని ఎంత ట్రై చేసినా 90, 92, 93 కాడికే స్టక్ అయిపోతున్నాము. మళ్ళీ మా స్టే ప్లేస్కి వెళ్ళేసరికి 6:30, 7, ఒక్కొక్కసారి 8 కూడా అవుతుంది. నిన్న మాత్రం మాకు చుక్కలు కనబడ్డాయి, పట్ట పగలే. అన్ని ఘాటీలే, 3 ఘాటీలు అయితే ఎక్కేసి వచ్చాం. ఈరోజు కూడా ఒక 2 ఘాటీలు ఉన్నాయి, నేను మ్యాప్లో చూశాను. Jabalpurకి ఒక 5-6 కిలోమీటర్ల ముందు ఒక ఘాటీ ఉంది, ప్లస్ Jabalpur ఇంకా 20 కిలోమీటర్లు ఉందని కానీ ఇంకో ఘాటీ ఉంది. ఈ 20 కిలోమీటర్ల ఘాటీనే కొంచెం పెద్దది.
మా రోడ్డు మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. రోడ్ సైడ్ అయితే చెట్లు చాలా రేర్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒక 2 తుమ్మ చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఆగి వాటర్ తాగుదాం, దాహం అవుతుంది. కంటిన్యూగా వచ్చాము మేము స్టార్ట్ అయిన కానీ ఇప్పటి వరకు. ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క రకమైన వాటర్ అయితే ఉంది. మన తెలంగాణలో మనం తాగి తాగి ఆ నీళ్ళు అయితే మనకు అలవాటు. మహారాష్ట్ర నీళ్ళు, ఈ మధ్యప్రదేశ్ నీళ్ళు అయితే అస్సలు సింక్ అవ్వట్లే. అదొక తీరైన వాటరు, ఇదొక తీరైన వాటరు. ఇది వచ్చేసేమో బంకమట్టి, మహారాష్ట్ర వచ్చేసేమో నల్ల రేగడి అది. కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది వాటరు. కానీ తప్పదు, ట్రావెలర్స్ అంటేనే ఏది పడితే అది తినాలి, ఏది పడితే అది తాగాలి. తాగాలంటే మళ్ళీ మీరు వేరే తీసుకోకండి, మనకు అలాంటి అలవాట్లు అయితే ఏమీ లేవు. ఒక్కొక్క సిచ్యువేషన్లో ఆ వాటర్ కూడా దొరకదు, దొరికినప్పుడే యూజ్ చేసుకోవాలి మనం. ఏందబ్బా ఇది, బా ఇంత ప్లేన్గా ఉంది ఏరియా. అంటే కొండలు గుట్టలు కంటకి మొత్తం కనబడుతున్నాయి. మన నేషనల్ Highway మీద పోతా ఉంటే మొత్తం బీడు భూములే కావచ్చు, ఫారెస్ట్ ఏరియా. అదే మన తెలంగాణలో ఉండుంటే ఇదంతా ఇప్పటికి కబ్జా అయిపోయేది, అపార్ట్మెంట్లు, ఇండస్ట్రియల్ ఏరియా, రియల్ ఎస్టేటు మోత మోగిపోయేది. మన తెలంగాణలో ఉన్న రియల్ ఎస్టేట్ ఏరియా వేరే స్టేట్లో అయితే అస్సలు లేదు ఫ్రెండ్స్. నేను చూస్తా వచ్చాను, ఒక్క ఫ్లాట్ కూడా కనపడలేదు తెలుసా నాకు ఈ Highway మీద. అదే మన తెలంగాణ అనుకో, ఏ Highway అయినా సరే, ఏ చిన్న రోడ్డు అయినా సరే అన్ని ఫ్లాట్లు అయిపోతాయి. అంత ఎక్స్పెన్సివ్ ఉంది మన తెలంగాణలో భూములకి. ఎన్ని రోజులకి ఇంత మంచి Food అయితే తింటున్నాము. బిర్యానీ, రైస్, పెరుగు, చోలీ విత్ ఆలు మిక్సింగు, పప్పు, పన్నీర్ రోటీ. బా, ఎందుకంటే రోజు రోటీలు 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 తిని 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 బోరు కొట్టింది. ఈ రోజు మాత్రం దంచి కొడదాము. ఈ ప్లేట్ వచ్చేసి 99 రూపీస్. రామ భక్తులు చూడండి, ఊరూరంతా జెండాలే కట్టారు. ఈ సైడు ఆ సైడు డివైడర్ మధ్యలో కూడా ఉన్నాయి జెండాలు. ఇలా ఉండాలి భక్తి అంటే. ఇక్కడ ఆంజనేయ స్వామి జెండాలు, శ్రీరాముల వారి జెండాలు. టెంపుల్ మాత్రం చిన్నగే ఉంది కింద, మామూలు ఒక ఆంజనేయ స్వామి విగ్రహము. కానీ ఊరంతా జెండాలతో నిండిపోయింది. ఘాటి ఎక్కి ఘాటి దిగుతున్నాము. మళ్ళీ ముందుకెళ్తే నెంబర్ 1 ఘాటి ఉంటది. మామూలుగా అసలు సిసలైన ఘాటి వచ్చేసి ఇదే. అబ్బాబ్బాబ్బా, ఓహోహోహోహో, ఏందబ్బా ఈ రోడ్డు, అస్సలు మామూలు కాదు. అర్రర్రర్రే, మామూలు లేదు. ఇది కాదు, ఇది కాదు అసలు ఘాటి ముందుంది, ముందుంది, ముందుంది. దా, ఏంది అసలు ఇది? ఇంత పెద్ద కొండ మనం ఎప్పుడు ఎక్కినాం తెలియకుండా కొండ ఎక్కిచ్చినాం. ఇప్పుడైతే కొండ దిగుతున్నాము. నేను కొండ ముందుంది కదా, ముందు చూపిద్దాం అనుకున్నా మీకు. కొండ ముచ్చులు ఉన్నాయి ఇక్కడ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎన్ని కొండ ముచ్చులు ఉన్నాయి చూడండి. జై శ్రీరామ్. ఈ కియా కార్ ఉంది కదా, కియా కార్ అన్న వాళ్ళు ఫ్రూట్స్ చేశారు ఆ కొండ ముచ్చులకి. ఇది కదా మనకు కావాల్సింది. ఒక మంచి డ్రోన్ షాట్ అయితే ఎంజాయ్ చేయండి.
ఫేస్ వాష్ చేసుకుందాము. ఇంకొక 40 కిలోమీటర్స్ అయితే ఉంది Jabalpur కి. ఒక 2 అవర్స్ ఇక్కడ రెస్ట్ తీసుకుందాం. ఒక మంచి షాప్ అయితే చూసాము. ఇక్కడ 2 అవర్స్ రెస్ట్ తీసుకున్న తర్వాత ప్రశాంతంగా 3, 3:30 అలా స్టార్ట్ అయినాం అనుకో, సాయంత్రం 6, 6:30 లోపలికి అయితే రీచ్ అవుతాము. 6:30 అనుకుంటున్నాం రోజు, కానీ కుదరట్లే. వెళ్ళేసరికి 7, 7:30 కూడా అవుతుంది. వెళ్ళేదారి లొకేషన్స్ కవర్ చేసుకుంటూ మళ్ళీ ఎదురుగాలి మనకి ఒకటి ఎదురుగాలి, మళ్ళీ కొండలు ఎక్కుడు దిగుడు మరీ దారుణంగా. నియర్ జగదల్పూర్ ఇంకొక 12 కిలోమీటర్లు ఉంది. ఒక మంచి టీ బ్రేక్ అయితే తీసుకున్నాము మన మధ్యప్రదేశ్ స్టేట్లో జగదల్పూర్ దగ్గర. జగదల్పూర్ వచ్చేసి మన ఇండియాకే మిడిల్ పాయింట్ అది. ఎవరు రావాలన్నా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, లేకపోతే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి ఈ యూపీ ఎంపీ మీదుగా క్రాస్ అయ్యి రావాలి.
ఆగినాం, ఆగి చాయ్ తాగుతున్నా.
మధ్యప్రదేశ్లో ఇది వచ్చేసి మూడో టోల్ గేటు. మనం బార్డర్ క్రాస్ అయ్యి 200 కిలోమీటర్లు వచ్చాము. ఇప్పటికీ 3 టోల్ గేట్లే వచ్చినాయి మధ్యప్రదేశ్లో. అదే మహారాష్ట్ర 350, 360 కిలోమీటర్లకి 9 టోల్ గేట్లు క్రాస్ అయినాం మనం. చూడండి అక్కడ ఎంత డబ్బులు గుంజుతున్నారో. ఈ టోల్ గేటు కూడా మనం క్రాస్ అయ్యి వెళ్ళిపోతున్నాము Jabalpur. సక్సెస్ఫుల్లీ మనమైతే Jabalpur City కి అయితే వచ్చేసాము. ఎక్కడి నుంచి అనుకుంటున్నా Jabalpur ఇంకా ఇంత దూరం ఉందా అని, ఆ Jabalpur City కూడా వచ్చేసాము. రేపు వచ్చేసి ఇదే నేషనల్ Highway 44, ఏషియన్ Highway 43 మీద Jabalpur టు వయా రేవా మీదుగా ప్రయాగరాజ్ అయితే రీచ్ అవుతాము. ఈ వీడియో ఇక్కడితో అయితే ముగిస్తున్నాం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye bye. వెళ్తానా మరి, బాయ్ బాయ్. Jabalpur లో కలిసినాం, మరి మళ్ళీ కలుద్దాం అమలాపురంలో.